మొదలు వారికి స్వాగతం పలకాల్సిందిగా బండి సంజయ్గాన్ని తప్పి ఆశగా కోరుతా ఉన్నాం మన పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ నాయకుడు హిందూ టైగర్ బండి సంజయ్ గారిని మాట్లాడినదిగా కోరుతా ఉన్నాం వారి తర్వాత మన కోసం వచ్చిన మన నరేంద్ర మోడీ గారు మాట్లాడతారు భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ लक्ष्मण जानकी राम लक्ष्मण जानकी जय श्री राम जय श्री राम नरेंद्र मोदी गारी नाकतुम नरेंद्र मोदी गारी ना नाकतुम नरेंद्र मोदी गारी नाकतुम जे पी नड्डा नाकतुम జయ శ్రీరామ్ ఎవరొచ్చిరనా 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 ఎక్కడి నుంచి వచ్చినో తెలుసా తెలుసానా ఎక్కడ పోటీ తెలుసా తెలుసానా ఎక్కడ మళ్ళీ గెలిచి ప్రధానమంత్రి అవుతున్న తెలుసానా కాశీ అనా కాశీ అనా ఎక్కడక్కా ఎక్కడక్క కాశీ కాశీ నుంచి ఏడికి వచ్చిందన్నా మహానుభావుడు దక్షిణ కాశీకి వచ్చిందన్నా రే దక్షిణ కాశీ అన్నా ఇది ఆ కాశీ విశ్వేశ్వరుడు ఆ కాశీ విశ్వేశ్వరుని ప్రతిరూపమే దక్షిణ కాశీకి వచ్చి ఇవాళ నాతో పాటు మీ అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిందంటే నా ఒళ్ళు పుట్కరిస్తుందన్నా నా ఒళ్ళు పులికరిస్తుందన్నా ఆ విశ్వేశ్వరుని పదరూపమే ఆ ఈ మహానుభావుడన్నా రే ఈ దేశాన్ని దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైందన్నా అనేక మంది ప్రధానమంత్రులు దేశానే లేరు కానీ ఏ ఒక్క ప్రధానమంత్రి నా రాజరాజేశ్వర స్వామి సన్నిధానాన్ని దర్శించుకున్న దాఖలాలు లేవన్నా ఒకే ఒక్కరు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి నా నరేంద్ర మోడీ ఈరోజు దక్షిణ కాశీకి వచ్చి ఈరోజు నా శివశంకరుని దర్శనం చేసుకున్నట్టే ఇంతకంటే అదృష్టం ఇంకోటి లేదన్నా ఇంత అదృష్టం కల్పించిన ఆ కొండగట్టు అంజన్న స్వామికి ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామికి నేను నమ్ముకున్న నా అమ్మవారికి పాదాభివందనాలన్నా ఇంత అదృష్టం కల్పించిన మీ అందరికీ కూడా పాదాభివందనాలన్నా మోడీ గారన్నా తెలుసు కదా మీ అందరికీ మహానుభావుడి చరిత్ర తెలుసు కదా మీ అందరికీ చాలా మంది వ్యక్తిగతంగా దూషించే ప్రయత్నం చేస్తున్నారన్న మరి పర్సనల్ డ్యాప్ క్యారెక్టర్ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నా నేను అడుగుతున్నా మోడీ గారికి ఆస్తిపాస్తులు లేవన్నా ఆస్తిపాస్తులు లేవన్నా కుట్రలు కుతంత్రా తెలియదన్నా కేవలము ఐదు లక్షల రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ మాత్రమే అన్నా ఈ పదవి వద్దనుకుంటే ఈ పదవి వద్దనుకుంటే ఇలా పదవిని పక్క పెట్టి బయటికి వస్తే జబ్బకు సంచేసి మాత్రమే బయటికి వచ్చే మహా ఋషి మన నరేంద్ర మోడీ అన్న కాంగ్రెస్ దారా నా నరేంద్ర మోడీ మీద పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసే కాంగ్రెస్ చోటలారా దమలారా నా నరేంద్ర మోడీ మొండి మూడోడు కాదన్నా నా నరేంద్ర మోడీ ఈ దేశాన్ని సర్వనాశం చేసి అవినీతి పాలతో కుటుంబ పాలతో అవినీతి అక్రమాలతో ఈ దేశాన్ని సర్వనాశనం చేసిన కాంగ్రెస్ పార్టీని మెడలు వంచి బయటికి పంపించిన జగం ఉండి నా నరేంద్ర మోడీ అన్న ఈ దేశంలో ఈ దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఏ విధాన్ దో ప్రధాన్ చెప్పి నా శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలుదానాని వృధా పోనీయకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్ ను రద్దు చేసిన జగం ఉండి నా నరేంద్ర మోడీ అన్న అరే ముస్లిం మహిళల మనోబాం కాపాడుతూ ముస్లిం మహిళల బతుకులు బాగు చెప్పి త్రిపుల్ తలాక్ ను రద్దు చేసిన జగమ్ నా నరేంద్ర మోడీ అన్న ఐదు వందల సంవత్సరాలుగా ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందువులు ఎదురు చూస్తున్నటువంటి రామ జన్మభూమిలో నా రాముల వారి మందిరాన్ని నిర్మించి స్వహస్తాలతో స్వహస్తాలతో ప్రాణ ప్రతిష్ట కార్యం చేసినటువంటి జగం వండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ దేశంలో పేద ప్రజలకు వ్యాక్సిన్ ఇచ్చిన నరేంద్ర మోడీ అన్న జగమ్మడి అన్నా ఈ దేశంలో పేదలకు ఇల్లు కట్టించిన జగన్ మొండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ దేశంలో పేద ప్రజలకు అన్ని సదుపాయాలు అనేక సంక్షేమ పథకా జగమ్మండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ కుమ్మడి కరీంనగర్ జిల్లాలో మూతబడ్డ మూతబడ్డ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ిన జగమ్ొండి నా నరేంద్ర మోడీ అన్న ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులిచ్చి వారి స్వహస్తాలతో ప్రారంభోత్సవాలు చేసిన జగం మొండి నా నరేంద్ర మోడీ అన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి ఎస్ నా నరేంద్ర మోడీ మేడ్ ఇన్ భారత్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీ నాయకురాలు మీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ ఎలియాస్ సోనియా మైనో మీ నాయకుడు రాహుల్ గాంధీ ఎలియాస్ రాహుల్ విన్సి ఏ దేశానికి సంబంధించిన వ్యక్తులు చెప్పు నా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి సంబంధించిన పార్టీ నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ కు సంబంధించిన పార్టీ నా నరేంద్ర మోడీ పక్కా లోకల్ పక్కా లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధింపాలి ఎస్ భారత్ లో పుట్టి పెరిగి ఈ భారతదేశం కోసం సర్వస్వం త్యాగం చేయడానికి సిద్ధమైన వ్యక్తి కనుకనే ప్రపంచ దేశాలు ది బాస్ గా గుర్తిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి ఇవన్నీ చూసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాలి ఈ దేశం రక్షింపబడాలంటే ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అయ్యి తీరాల్సిందే అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ సిద్ధమై మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా వివరిస్తున్నారో ఒక్క తరలించండి ఏ సమస్య లేని ఏ అర్థం పడతలేని గాంధీజీ గొడ్డును తీసుకొచ్చి ఏ విధంగా వేడుతు ఒక్కసారి ఆలు కాంగ్రెస్ పార్టీ గుర్తు తెలుసా అన్న మీకు అరే మేము ఎన్నికల ప్రచారం చేస్తున్నాం మా ప్రియ ప్రియతమేత నరేంద్ర మోడీ గారు మన గుర్తు మన గుర్తు ఇది మా సిస్టమ్ మా సంస్కారం మా పద్ధతి ఇలా కాంగ్రెస్ పార్టీ బస్మాసు రాష్ట్రాన్ని తీసుకొస్తలేదన్నా ఏం తీసుకొస్తుంది ఏం తీసుకొస్తుంది గాడిది గుడ్డు వాళ్ళ గుర్తుని తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇలా గాడిది గుడ్డు దేనికన్నా నీ ప్రభుత్వమే పెద్ద గాడిది గుడ్డు మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది గాడిది గుడ్డు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా తెలంగాణలో మహిళకి ఇచ్చింది గాడిది గుడ్డు నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తా అని ఇవ్వకుండా మాకు ఇచ్చింది గాడిది గుడ్డు మహిళలకు తులం బంగారం ఇస్తాను ఇవ్వకుండా మోసం చేసి మాకిచ్చింది గాడిది గుడ్డు పదిహేడు వేల రూపాయలు రైతుకు రెండు రోజులకు ఇస్తాను ఇవ్వకుండా మా చేతికి ఇచ్చింది గాడిది గుడ్డు ఐదు వందల రూపాయల బోనస్ తో పాటు ఎలాంటి కటింగ్స్ లేకుండా పంట కొంటా అని చెప్పి మోసం చేసి మా చేతికిచ్చింది ఇచ్చింది గాడిది గుడ్డు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసి మా చేతికిచ్చింది గాడిది గుడ్డు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియంబర్సెంట్ బకాయలు చలేకుండా మోసం చేసి మా చేతికిచ్చింది గాడిది గుడ్డు ఆలోచించి బకాయలు చలించకుండా మా చేతికిచ్చింది కాంగ్రెస్ పార్టీ గాడిది గుడ్డు అందుకే సోదరులారా ఆరు గ్యారెంటీల కోసం మనం మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు కానీ ఆరు గ్యారెంటీల విషయంలో మోసం చేసి ఈ రోజు ఏ విధంగా ప్రజలు తప్పుతో వదిస్తు ఒక్కసారి అంశాడు మా నరేంద్ర మోడీ ఆరు అడుగుల బుల్లెట్ అన్నా ఆరు అడుగుల బుల్లెట్ అన్నా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంట్లతో మోసం చేసిన దొంగల బ్యాచ్ అన్నా ఆరు గ్యారెంటీతో మోసం చేసిన దొంగల బ్యాచ్ కాంగ్రెస్ పార్టీ ఏనా ఆరు బుల్లెట్ల నరేంద్ర మోడీ గారు ఉన్నా ఒక్కసారి అలచండి మా నినాదం హాయ్ రామ్ హై రామ్ అంటే హెచ్ అంటే హైవేస్ హై అంటే ఇంటర్నెట్ ఆర్ అంటే రైల్వేస్ ఏ అంటే ఎయిర్వేస్ ఎం అంటే మోరల్ సపోర్ట్ మా పెద్ద మా కుటుంబానికి పెద్ద చివరిగా ఒక్కసారి ఒక్కసారి చెప్పి ముగిస్తా నరేంద్ర మోడీ గారు ఏ విజయమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటకు వస్తారన్నా ఏ ప్రచారమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటకు వస్తాడన్నా కానీ మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి వాళ్ళ తల్లి గారు లేకుండా ఈ రోజు బయటకు వచ్చిందన్నా మనం ఒక్కసారి వారికి భరోసా ఎస్ మోడీ గారు మీ వెనక మేమున్నాం ఆ తల్లిని మేము దస్తాం ఆ తల్లి రూపంలో మేమందరం మీ కుటుంబ సభ్యులం మీ కండగా మేముంటాం అని చెప్పి ఒక్కసారి चरताल दो दो तो, मोरी निनार दो वो कसारी वाले करना जय मोरी जय मोरी जय मोरी भारत माता की जय जय श्री राम मगा प्रिया